Right, ఇక డీటెయిల్స్ చూద్దాం. ఏపీ ప్రభుత్వం pd act పై కీలక నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారిపై pd act పెట్టేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఇటీవలే Andhra Pradesh prevention of dangerous activities చట్టం సవరణ బిల్లుని అసెంబ్లీలో ఆమోదించారు. దీనిపై గవర్నర్ నుంచి అనుమతి లభించిన వెంటనే ఈ సవరణ చట్టం అమల్లోకి రానుంది. అయితే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అసభ్యకరమైన పోస్టులు పెట్టిన వారందరినీ పోలీసులు గుర్తించి జాబితా సిద్ధం చేశారని సమాచారం. అందులో వర్ర రవీంద్రారెడ్డి, బోరుగడ్డ అనిల్ వంటి వారి వివరాలు ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే త్వరలో దాదాపు ఇరవై ఐదు మందిపై pd act పెట్టేందుకు పోలీసులు సిద్ధమయ్యారని సమాచారం. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
ఏదైతే సోషల్ మీడియా వేదికగా ఆ కొందరు అంటే YCP కి ప్రధానంగా తీసుకుంటే YCP కి చెందిన వ్యక్తులు కావచ్చు, YCP కి మద్దతు మద్దతుదారులు కావచ్చు, అధికార పక్షానికి చెందిన అంటే కూటమి సర్కారుకి చెందిన సీఎం కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం కావచ్చు, వాళ్ళతో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు ఇలా వాళ్ళతో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా కించపరిచే విధంగా కూడా సోషల్ మీడియా వేదికగా రాజకీయంగా కావచ్చు, వేరే విధంగా వ్యక్తిగతంగా కావచ్చు, అసభ్య పదజాలంతో ఇటీవల కూడా ఎక్కువగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ వచ్చారు. ఈ నేపథ్యంలో కూడా సాక్షాత్తు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా కేబినెట్ భేటీలో కూడా ఆయన తనకు తన కుటుంబం పైన జరిగిన సోషల్ మీడియా జరిగిన అదే అసభ్యకరమైన పోస్టు విషయం పైన కూడా సీరియస్ అయ్యారు. దీని దీని మీద చూసుకుంటే సీఎం chandrababu తో పాటు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా దీనిపైన సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా వాళ్ళు గట్టిగా ఒక నిర్ణయానికి వచ్చారు. ఈ నేపథ్యంలో కూడా సోషల్ మీడియాలో అసభ్యకరంగా ఏదైతే గత కొద్ది కాలంగా పోస్ట్ చేస్తూ వచ్చారో వాళ్ళపైన కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కేసులు నమోదు చేస్తూ వచ్చారు. అయితే దీన్ని ఇంకా కఠినంగా అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఒక కృత నిశ్చయంతో ఉంది. ఇందులో భాగంగానే ఏదైతే సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెడతారో వాళ్ళపైన కూడా pd act కేసులు కూడా నమోదు చేసేందుకు కూడా ఆ ప్రభుత్వం మొత్తం రంగం సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. ఇటీవల జరిగిన అసెంబ్లీ అసెంబ్లీ సమావేశాలు కూడా ఏదైతే ఈ ప్రివెన్షన్ ఆఫ్ డేంజరస్ యాక్టివిటీ చట్టం పంతొమ్మిది వందల ఇరవై ఆరు చట్టం ప్రకారం కూడా దీన్ని కూడా ఈ దీన్ని కూడా చట్ట సవరణ కూడా ప్రభుత్వం చేసింది. ఈ సవరణ బిల్లు కూడా ఇటీవల జరిగిన అసెంబ్లీ సమావేశంలో శాసనసభ ఆమోదం తెలిపింది. త్వరలో కూడా ఈ బిల్లుకు సంబంధించి కూడా ఏదైతే ఉందో దాన్ని అమలు చేసే విధంగా కూడా ప్రభుత్వం పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తుంది. సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్టులు పెట్టి రెచ్చిపోయే విధంగా ఎవరైతే చేస్తారో దానిపైన కూడా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు కేసులు నమోదు చేసుకోవచ్చు. నర్రా రాఘోపురంలో కావచ్చు, అలాగే బోరుగడ్డ అనిల్ కావచ్చు, అలాగే వర్ర రవీందర్ రెడ్డి కావచ్చు, ఇలాంటి వ్యక్తులు మొత్తం మీద ఇలాంటి వ్యక్తులు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ మీద పటిష్టమైన కేసులు నమోదు చేసి వాళ్ళ మీద చట్టపరంగా న్యాయపరంగా శిక్ష పడే విధంగా కూడా ఈ చట్ట సవరణ బిల్లు చేశారు. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైనా సరే సోషల్ మీడియాలో కూడా ఇలాంటి పోస్టులు చేస్తే మరోసారి ఇలాంటి జంక జంకే విధంగా కూడా ఈ కేసులు నమోదు చేస్తున్నారు. మొత్తం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే pd act పెట్టేందుకు కూడా పోలీసులు ఇప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఒక జాబితా కూడా సిద్ధం చేస్తారు. ఇందులో భాగంగా దాదాపు ఇరవై మంది ఇరవై ఐదు మంది పైగా కూడా ఈ pd act నమోదు చేసేందుకు కూడా పోలీసులు రంగం సిద్ధం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే శాసనసభలో చట్ట సవరణ చేశారో ఆ చట్టం ప్రకారం కూడా pd act అమలు చేసేందుకు కూడా మొత్తం ఏర్పాట్లు చేశారు పోలీసులు అని చెప్పి చెప్పుకోవచ్చు.
Right, thank you Srinivas.